Over to Delhi. Yes, ఇవాళ టీ కాంగ్రెస్ అప్డేట్స్ ఢిల్లీ సెంట్రిక్ గానే ఉండబోతున్నాయి. కొత్తగా కేబినెట్ లోకి ఎవరిని తీసుకోవాలి, ఎవరినైనా తప్పించాలా, కొందరు శాఖలు మార్చాలా, వీటన్నిటిపై హైకమాండ్ తో మాట్లాడి ఫైనల్ చేయబోతున్నారు. సీఎం తో పాటు పీసీసీ చీఫ్, డిప్యూటీ సీఎం భట్టి ఇలా అగ్రనేతలంతా ఢిల్లీలోనే ఉన్నారు. రాత్రి కేసీ వేణుగోపాల్ నివాసంలో సుదీర్ఘంగా చర్చలు జరిగినా ఇవాళ కొనసాగింపు మీటింగ్స్ ఉండబోతున్నాయి. ప్రధానంగా కేబినెట్ గురించి చర్చిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో రేస్లో ఎవరెవరున్నారు, ఆశావహుల లాబింగ్ ఏంటి, బీఆర్ఎస్ నుండి జంప్ అయి కాంగ్రెస్ లోకి వచ్చిన వారిని కేబినెట్ లోకి తీసుకుంటారా లేదా, ఇలా ఎన్నో అంశాలు తెర మీదకి వచ్చాయి. దీనికి సంబంధించిన అప్డేట్స్ తో మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రభాకర్, ఏంటి పరిస్థితి? మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అంటున్నారు, అలాగే కొంతమందిని తప్పించే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇక లాబింగ్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏం జరగచ్చు, ఎప్పుడు ఫైనల్ అవ్వచ్చు?
నిన్న సిఎల్పి మీటింగ్ తర్వాత మంత్రులు కానీ పీసీసీ కానీ మాట్లాడుతూ కేబినెట్ విస్తరణపై చర్చ జరగలేదు అని చెప్పారు. కాకపోతే ఎప్పుడైతే ఎపిసోడ్ అంతా ఢిల్లీకి మారిందో, ఢిల్లీలో కేసీ వేణుగోపాల్ను కలిశాక పీసీసీ చీఫ్ చెప్పారు మంత్రివర్గ విస్తరణపై ఆ చర్చ జరిగింది, మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని చెప్పారు. ఈ నేపథ్యంలోనే చాలా వరకు షఫ్లింగ్ ఉంటుంది, ఏడాది కాలం అయిపోయింది కాబట్టి షఫ్లింగ్ ఉంటుందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. కొత్తగా యాడ్ అవడంతో పాటుగా తీసివేతలు కూడా ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. కొంతమంది మంత్రుల శాఖల మార్పులు, అట్లాగే కొంతమందికి ఉన్న అదనపు బాధ్యతలను కూడా తొలగించి కొత్త వారికి ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కేబినెట్ భర్తీ చేయాలని అయితే ప్రభుత్వం అనుకుంటుంది. దీంట్లో భాగంగా ఇప్పుడు నాలుగు జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. నల్గొండ, ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన ఆ జిల్లాలకు ఇప్పటి వరకు ప్రాతినిధ్యం లేదు కేబినెట్ లో. సో ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన ఆశావాహులు ఇప్పటికే ఢిల్లీకి వెళ్తున్నారు. నిజామాబాద్ కు సంబంధించి ఇద్దరు నేతలు, ఆదిలాబాద్ కు సంబంధించిన ఇద్దరు నేతలు, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డికి సంబంధించిన నేతలు కూడా ఉన్నారు. ఇక రాజగోపాల్ రెడ్డి లాంటి నేతలు మొదటి నుంచి కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అట్లాంటి వాటిని ఇట్లా ఎలా అకామిడేట్ చేస్తారనేది చూడాలి. ఆరు ఖాళీలు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం కేబినెట్ లో. ఆరులో నాలుగింటిని భర్తీ చేయడానికి అయితే సీరియస్ గా ఫోకస్ చేస్తున్నారు.
రైట్ రైట్ ప్రభాకర్.